కొంచెం హైట్ లేపోయాను.
నాకు ఫోటో తీయనా? రమ్మన్నా.
తీయ.
చదువుతున్నా, టీవీ తీస్తున్నా లేదా? నేను నాకే అర్థం రాదు.
కర్రీగా కనబడుతుంది. మా మళ్ళీ ఫోటో కాడికి వస్తారా?
అవును మరి.
ఏం చేయడానికి తీయాలి. నీకు ఫోటో పంపాను.
ఊడగొట్టి ఏమన్నా.
చేతనైతే
కాకా ఇటు చూడు. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై.
మాట్లాడే
ఏ లెవెల్ తీసి పోయిండు కదా. గంట టీఆర్ దివా ఒకటి.
పోషకారం పోతారు ఆయన కరెంటు కుచ్చులు.
లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
బీజేపీ బీజేపీ నాయకుడు.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ సాధిద్దాం, సాధిద్దాం,
లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
కొండా లక్ష్మణ్ బాపూజీ.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం.
చెప్పులు ఇడితే అక్కడ మొదలైన.
కొండా లక్ష్మణ్.
సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఆ బాపూజీకి ఆశయాలకు కట్టుబడి ఆయనను మనం ఈ రోజు స్మరించుకొని ఆయన పూలమాలలు వేయడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనమందరం నడుచుకోవాలని ఈ సందర్భంగా నేను బాపూజీ గారిని కొనియాడుతూ.
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా వారి తొలితరం మరియు మలితరం తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధులైన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని వారి వర్ధంతి సందర్భంగా వారికి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భ వారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించాలని అందరికీ మా మాటగా మరొక మరొకసారి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
పట్టణంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి పద్మశాలి కుల బాంధవులు, అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజల సమక్షంలో ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే వారు తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమము, మరి రజాకార్ల ఉద్యమం అప్పుడు కూడా మరి కొట్లాడి కొట్లాడిన మహనీయులు. వారిని స్మరించుకుంటూ ఈరోజు అందరి సమక్షంలో కూడా ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే అంతేకాకుండా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్రానికి కూడా మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నంటే ఉండి వారి సలహాల మీదకు మన తెలంగాణని ఎలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని కూడా సలహాలు చెప్పుకుంటూ మరి ముందుకు తీసుకెళ్ళిండ్రు. అంతేకాకుండా కూడా మొన్న మొన్న చాకలి ఐలమ్మ వర్ధంతి కూడా జరిగింది. మరి అట్లాంటి పో పోరాడే వ్యక్తులకు కూడా వీరి సలహాలు కూడా ఇచ్చుకుంటూ వారిని ముందుకు తీసుకెళ్ళిన గొప్ప మహనీయులు. మరి అంతేకాకుండా మరి వారి జయంతి కూడా ఈ నెల ఇరవై ఏడు నాడు చేయడం జరుగుతుంది. మరి అన్ని కుల సంఘాల అధ్యక్షులు, అన్ని కులాల వర్గాలు అందరము ఒక కమిటీ ద్వారా ఏర్పాటు చేసుకొని వారిది ఒక పెద్దగా చేసుకుంటే బాగుంటుందని ఒక మంచి ఆలోచన. మనం మరి మనం అంతేకాకుండా కూడా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళి మరి పోయినసారి ఇదే చౌరస్తాలో కూడా చేసుకోవడం జరిగింది. అదే పూర్తి స్థాయిలో మనందరం కలిసికట్టి చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ నమస్కారం.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి సిరిసిల్ల అన్ని సంఘాల పక్షాన ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయం సిద్ధి కోసం అందరం కూడా వారి బాటలో నడుస్తామని తెలియజేసుకుంటూ, వారు ఒక న్యాయవాదిగా తొలి దశ మలి దశలో ఈ తెలంగాణ ఉద్యమంలో వారు సర్వస్వం అర్పించ అర్పించినటువంటి ఒక మాననీయుగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీలో మండు టెండలో ఈ యొక్క తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసినటువంటి మాననీయులు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి మరొకసారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
పన్నెండవ వర్ధంతి సందర్భంగా రెండు వేల పన్నెండులో ఆయన మరణించడం జరిగింది. చాలా గొప్ప మహానుభావుడు. మహాత్మా గాంధీకి బాపూజీ అనే పేరు ఎట్లుందో మరి తెలంగాణ ప్రాంతంలో ఆవిర్భవించినటువంటి మహనీయునికి ఆ పేరుంది. పంతొమ్మిది వందల యాభై రెండు అప్పటి నుంచి కూడా రెండుసార్లు ఎమ్మెల్యే, అదే రకంగా ఒక మంత్రి పదవి, కాసు బ్రహ్మానంద రెడ్డి ఆ కాలంలో కూడా మంత్రిగా నిర్వహించినటువంటి ఒక ఘనత ఆయనకుంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో, అదే రకంగా స్వతంత్ర పోరాటంలో గాంధీజీతో పాటు పాల్గొన్నటువంటి గొప్ప మహనీయుడు. అంతేకాకుండా పంతొమ్మిది వందల నలభై ఏడు నిర నిజాం నిరంకుశ పరిపాలన అంతంకై కాసిం రజ్వీ రజాకర్ల పోరాటంలో వాళ్ళను అంతమొందించడానికి నారాయణరావు అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక నలుగురు కలిసి నవాబుపై బాంబు వేసేటువంటి క్రమంలో ఆ త్రుటిలో తప్పిపోయినటువంటి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం, రావి నారాయణ రెడ్డి, బద్దం మల్లారెడ్డి ఇట్లాంటి పెద్ద పెద్ద విప్లవ నాయకులను అరెస్ట్ చేసి జైల్లో ఉంచితే వాళ్ళ కోసానికి పోరాడి కొట్లాడి ఆయన ఒక అడ్వకేట్గా వాళ్ళందరి తరపునటువంటి కొట్లాడినటువంటి మహానుభావుడు. ఈ రకంగా ఆయన భావితరాలకు పూర్తిగా మనకు మనకు ఉంటాడు, ఉన్నాడు కూడా. మరి రాబోయే ఈ నెలలో ఇరవై ఏడు తారీఖు నాడు మళ్ళీ ఆయన ఒక జయంతి. అందరం కలిసికట్టుగా కులాలకు అతీతంగా కూడా అందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మరి రాబోయే ఇరవై ఏడు తారీఖున అందరం కలిసి ఆ యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవడానికి మనం అందరం కంకణ బద్దులై ఉండాలని కోరుకుంటున్నాం.